నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా మ్మ్, కీలకమైన అంశం గురించి లోతుగా చర్చిద్దాం.
చెప్పండి.
ఒకవైపు మన విద్యార్థుల పాస్ పర్సెంటేజీలు చూస్తే
తొంభై తొమ్మిది శాతానికి చేరుకుంటున్నాయి.
అవును, కాని మరోవైపు వాళ్ల చేతుల్లోని స్మార్ట్ఫోన్ స్క్రీన్ టైం రోజుకు ఆరు ఏడు గంటలు దాటిపోతోంది.
నిజమే.
రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో, ముఖ్యంగా ఈ రీల్స్, షార్ట్ వీడియోల యుగంలో మన విద్యా వ్యవస్థలో అసలు ఏం జరిగింది?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
మనం ముందుకు వెళ్తున్నామా, లేక కేవలం పాసయిన వారి సంఖ్యను పెంచుకుంటూ జ్ఞానాన్ని కోల్పోతున్నామా?
మీరడిగింది చాలా మంచి ప్రశ్న. ఇది కేవలం ఎవరినో విమర్శించడానికి కాదు.
కరెక్ట్.
మన ముందున్న డేటాను, వాస్తవాలను చూసి ఒక అవగాహనకు రావడానికి మనమిక్కడున్నాం.
తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల ఫలితాలను కూడా విశ్లేషిద్దాం.
తప్పకుండా.
ఈ పాస్ పర్సెంటేజీల వెనుక ఉన్న అసలు కథేంటో తెలుసుకుందాం.
ఈ అంకెలు మనల్ని తప్పుదారి పట్టిస్తున్నాయా లేక నిజంగానే మనం ప్రగతి సాధిస్తున్నామా అనేది చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. ముందుగా పాఠశాల విద్య, అంటే పదో తరగతి ఫలితాలను చూద్దాం.
హ్మ్.
మనకు అందిన సమాచారం ప్రకారం రెండువేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు మధ్య దేశవ్యాప్తంగా సిబిఎస్ఈ బోర్డులో అద్భుతమైన ఫలితాలు వచ్చాయి.
అవును, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో పాస్ పర్సంటేజ్ దాదాపు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతంగా ఉంది.
అంటే పరీక్ష రాసిన దాదాపు ప్రతి విద్యార్థి పాసైపోతున్నాడు. ఇది చూడటానికి చాలా బావుంది కదా.
నిజమే, పైకి చూస్తే ఇదొక విజయగాథలా కనిపిస్తుంది. కానీ ఈ కథలో ఒక పెద్ద మలుపుంది, ముఖ్యంగా తెలంగాణ వైపు చూసినప్పుడు.
కాని ఏమిటది?
రెండువేల ఇరవై ఐదులో తెలంగాణలో రెగ్యులర్ విద్యార్థులు, అంటే ప్రతిరోజూ స్కూలుకు వెళ్లేవారిలో దాదాపు తొంభై మూడు శాతం మంది పాసయ్యారు.
ఓకే, అది కూడా మంచి నంబరే.
కానీ ప్రైవేటుగా పరీక్ష రాసేవాళ్ల విషయంలో ఫలితం పూర్తిగా తలకిందులయింది. వాళ్ల పాస్ పర్సంటేజ్ కేవలం యాభై ఏడు శాతం మాత్రమే.
ఒక్క నిమిషం, యాభై ఏడు శాతమా?
అవును, యాభై ఏడు పాయింట్ రెండు రెండు శాతం.
అంటే ప్రైవేటుగా పరీక్ష రాసే ప్రతి వంద మందిలో దాదాపు నలభై మూడు మంది ఫెయిలవుతున్నారన్నమాట.
కరెక్ట్.
ఒకే రాష్ట్రంలో ఒకే పరీక్షలో ఇంత పెద్ద తేడానా? ఢిల్లీలో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం పాస్ అవుతుంటే ఇక్కడ సగం మంది కూడా గట్టెక్కలేకపోతున్నారు. ఎందుకిలా?
ఇక్కడే మనం సోషల్ మీడియా ప్రభావాన్ని చర్చలోకి తీసుకురావాలి. రెగ్యులర్ విద్యార్థులకు ఒక నిర్మాణం ఉంటుంది. స్కూలు, టీచర్లు, క్లాస్మేట్స్.
అవును, ఒక సిస్టమ్ ఉంటుంది.
వాళ్లనొక దారిలో నడిపించడానికి ఒక వ్యవస్థ ఉంటుంది. కానీ ప్రైవేటుగా చదివే విద్యార్థి పూర్తిగా స్వీయ క్రమశిక్షణపై ఆధారపడతాడు.
ఈ రీల్స్, షార్ట్స్ యుగంలో ఆ స్వీయ క్రమశిక్షణను పాటించడం ఎంత కష్టం!
చాలా కష్టం.
అంటే ఒక విద్యార్థి రెండు గంటలు చదువుకుందామని కూర్చుంటాడు. ఒక్క నోటిఫికేషన్ వస్తుంది, ఒక రీల్ చూస్తాడు.
అది మరోదానికి దారితీస్తుంది.
రెండు గంటలు ఎప్పుడు గడిచిపోయాయో కూడా తెలీదు.
రెగ్యులర్ విద్యార్థికి కనీసం టీచర్ అయినా ఫోన్ పక్కన పెట్టమని చెప్పే అవకాశం ఉంది. కానీ ప్రైవేట్ విద్యార్థికి ఆ పర్యవేక్షణ లేదు. దీన్ని సూపర్విజన్ గ్యాప్ అనొచ్చు.
ఓ,
ఇది కేవలం పర్యవేక్షణ గురించే కాదు, మన మెదడు పనిచేసే విధానం గురించి కూడా. ఈ చిన్న చిన్న వీడియోలు మనకు నిరంతరం డోపమైన్ అనే ఆనందాన్నిచ్చే రసాయనాన్ని విడుదల చేస్తాయి.
అంటే ఒక రకమైన అడిక్షన్ లాగా.
ఎగ్జాక్ట్లీ. దానికి అలవాటు పడిన మెదడు ఒక గంటసేపు ఏకాగ్రతతో పుస్తకం చదవడం అనే బోరింగ్ పనిని చేయలేదు. దీనివల్ల ఫోకస్, ఏకాగ్రత దారుణంగా దెబ్బతింటున్నాయి.
ప్రైవేటు విద్యార్థులు ఈ ఉచ్చులో సులభంగా చిక్కుకుంటున్నారంటారు.
అవును,
సరే, పదో తరగతి ప్రైవేటు విద్యార్థుల పరిస్థితి ఇంత నిరాశగా ఉంది. కాని ఆశ్చర్యమేమిటంటే సరిగ్గా రెండేళ్ల తర్వాత పన్నెండవ తరగతికి వచ్చేసరికి కథ పూర్తిగా మారిపోతుంది.
మారిపోతుంది.
అక్కడ తెలంగాణలో C B S E pass percentage ninety nine point seven three శాతం. రాష్ట్ర బోర్డు కూడా నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ శాతం వరకు ఉంది. దాదాపు అందరూ పాసైపోతున్నారు.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
ఈ రెండేళ్లలో ఏం మాయ జరుగుతుంది? ఫెయిలైన వాళ్లంతా ఒక్కసారిగా తెలివైన వాళ్ళైపోయారా?
ఇది తెలివికి సంబంధించిన విషయం కాదు బహుశా. ప్రాధాన్యతలు మారటం, వ్యూహం మార్చడం వల్ల కావచ్చు. పన్నెండో తరగతనేది కెరీర్కు కీలకమైన మలుపు.
ఆ ఒత్తిడి, ఆ స్పష్టత.
అవును, అది వారిని చదువు వైపు మళ్లిస్తోంది. ఇక్కడ కూడా సోషల్ మీడియా మరో పాత్ర పోషిస్తోంది. నెగటివ్ వైపు కాకుండా పాజిటివ్ వైపు.
అదెలా?
యూట్యూబ్. ఈరోజు ఏ సబ్జెక్ట్లో ఏ కాన్సెప్ట్ కావాలన్నా దానికి వందల వీడియోలున్నాయి. ముఖ్యంగా
పరీక్షల్లో ఎలా పాసవ్వాలి అనే వీడియోలు.
Correct. Top twenty important questions, చివరి నిమిషంలో చదివి గట్టెక్కడమెలా వంటి వీడియోలకు విపరీతమైన ఆదరణ ఉంది.
అంటే విద్యార్థులు సబ్జెక్టును లోతుగా అర్థం చేసుకోవడం కంటే పరీక్షని ఎలా క్రాక్ చెయ్యాలో నేర్చుకుంటున్నారా?
చాలా వరకు అదే జరుగుతోంది.
అంటే వాళ్ళు ఫిజిక్స్లో న్యూటన్ సూత్రాలను నేర్చుకోవడం లేదు, న్యూటన్ సూత్రాలపై పరీక్షలో ఏ ప్రశ్న వస్తుందో దానికి ఏం జవాబు రాయాలో మాత్రమే నేర్చుకుంటున్నారన్నమాట.
మీరు చెప్పింది అక్షరాల నిజం.
ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి కదా. మనం విద్యార్థులను తయారు చేస్తున్నామా లేక పరీక్షలు రాసే యంత్రాలను తయారు చేస్తున్నామా?
ఆ ప్రశ్నకే మనం సమాధానం వెతకాలి. ఈ ధోరణి ఉన్నత విద్యలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూస్తే మనకు మరింత స్పష్టత వస్తుంది.
అవును, పన్నెండవ తరగతిలో దాదాపు అందరూ పాసై కాలేజ్లో చేరడానికి టికెట్ సంపాదించారు. కాని అసలు ప్రయాణం అక్కడ మొదలవుతుంది.
ఎంతమంది ఆ ప్రయాణాన్ని పూర్తి చేస్తున్నారు?
అదే, డిగ్రీ పూర్తి చేసేవారి గణాంకాలు ఏం చెప్తున్నాయి?
ఇక్కడే అసలు ఫిల్టర్ పనిచేస్తుంది. పన్నెండో తరగతి ఫిల్టర్కు పెద్ద రంధ్రాలున్నాయి. దాదాపు అందరూ దానిలోంచి దూరిపోతున్నారు.
కాని డిగ్రీ ఫిల్టర్ చాలా సన్నగా ఉంది.
అవును. తెలంగాణలో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు మధ్య డిగ్రీ పూర్తి చేసేవారి శాతం సుమారు అరవై ఎనిమిది నుండి డెబ్బై రెండు శాతం మధ్య ఉంది.
అంటే డిగ్రీలో చేరిన ప్రతి పది మందిలో ముగ్గురు మధ్యలోనే ఆపేస్తున్నారు.
సుమారుగా అంతే.
ముగ్గురు ఆపేస్తున్నారా? ఇది చాలా పెద్ద సంఖ్య. కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ఇది డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువగా ఉంది.
అవును.
బీహార్, యూపీ వంటి రాష్ట్రాల్లో అయితే అరవై శాతం కంటే తక్కువగా ఉంది. అంటే మనం మధ్యలో ఉన్నాం.
కానీ ఈ డ్రాపౌట్కు కారణాలేంటి? కేవలం ఆర్థిక సమస్యలేనా, లేక ఈ సోషల్ మీడియా సంస్కృతి కూడా ఏదైనా పాత్ర పోషిస్తోందా?
ఒకప్పుడు ఆర్థిక కారణాలు ప్రధానంగా ఉండేవి. కానీ ఇప్పుడు సాంస్కృతిక మార్పు కూడా ఒక పెద్ద కారణం.
ఎలా?
మూడు నాలుగేళ్లు కష్టపడి డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం సంపాదించడమనేది చాలా నెమ్మదైన ప్రక్రియలా కనిపిస్తోంది. మరోవైపు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ లేదా యూట్యూబర్ అయితే
రాత్రికి రాత్రే స్టార్ అయిపోవచ్చనే ఒక భ్రమ.
కరెక్ట్. ఆ భ్రమను కల్పిస్తోంది.
నిజమే, ఒక ఫన్నీ వీడియో పెడితే లక్షల వ్యూస్, వేల రూపాయలు వస్తాయనే ఆశతో క్లాస్లో పాఠం వినడం చాలామందికి ఆసక్తికరంగా అనిపించకపోవచ్చు.
ఈ ఇన్స్టంట్ గ్రాటిఫికేషన్, అంటే తక్షణ ఫలితం కావాలనే మనస్తత్వం, డిగ్రీ లాంటి దీర్ఘకాలిక లక్ష్యాలను దెబ్బతీస్తోంది.
ఇదొక పాయింట్.
అది మాత్రమే కాదు, కాలేజీలో నేర్పే సిలబస్కు బయట ప్రపంచంలో, ముఖ్యంగా ఈ డిజిటల్ క్రియేటర్ ఎకానమీకి అవసరమైన నైపుణ్యాలకు మధ్య చాలా గ్యాప్ ఉంది.
ఆ గ్యాప్ను చూసి కూడా నిరాశ చెందుతున్నారా?
అవును, చాలామంది విద్యార్థులు నిరాశతో మధ్యలోనే చదువు ఆపేస్తున్నారు. ఇక ఇంజనీరింగ్ విషయానికొస్తే అక్కడ కథ మరోలా ఉంటుంది.
ఇంజనీరింగ్ ఎంతోమంది తల్లిదండ్రుల కల. అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
తెలంగాణలోని జేఎన్టీయూహెచ్ అనుబంధ కళాశాలల్లో B.Tech Pass Percentage సగటున డెబ్బై ఎనభై శాతం ఉంది.
ఓకే, ఇది జాతీయ సగటుతో సమానంగా ఉంది.
అవును, మనం వెనుకబడిలేము. కానీ మనం కేరళలోని కొన్ని అగ్రశ్రేణి కళాశాలలను చూస్తే అక్కడ ఎల్బీఎస్ ఇన్స్టిట్యూట్, ముథూట్, సిఈటి వంటి చోట్ల పాస్ పర్సంటేజ్లు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నాయి.
కాని అంటే మనం యావరేజ్గా ఉన్నాం, గొప్పగా ఏమీ లేదు.
కరెక్ట్. దీనికి కారణమేమిటంటే ఆ కళాశాలల్లో ఇప్పటికీ అకాడమిక్ కఠోరత, క్రమశిక్షణకు ఎక్కువ విలువిస్తారు.
బహుశా సోషల్ మీడియా పరధ్యానాన్ని వాళ్లు మనకంటే మెరుగ్గా ఎదుర్కొంటున్నారేమో.
అదొక కారణం కావచ్చు.
ఇప్పటివరకు మనం చర్చించిన దాన్ని బట్టి పాస్ పర్సంటేజులు, డిగ్రీ పూర్తి చేసేవారి సంఖ్య ఇవన్నీ పైపై మెరుగులు మాత్రమే అనిపిస్తున్నాయి. అసలు సమస్య విద్యార్థుల మెదళ్ల లోపల జరుగుతోందనిపిస్తోంది.
అవును.
మీరిందాక డీప్ లెర్నింగ్ అనే పదం వాడారు. అంటే ఏమిటి? మామూలుగా అర్థమయ్యేలా చెప్పగలరా?
తప్పకుండా. డీప్ లెర్నింగ్ అంటే ఒక విషయాన్ని పైపైన చదివి వదిలేయడం కాదు. దాన్ని మూలాల్లోకి వెళ్ళి దాన్ని పూర్తిగా జీర్ణం చేసుకోవడం.
ఓకే.
ఉదాహరణకు, ఒకప్పుడు మనం ఒక మంచి నవల పట్టుకుంటే గంటల తరబడి అందులోనే లీనమైపోయేవాళ్లం, ప్రపంచాన్ని మర్చిపోయేవాళ్లం. అదే డీప్ లెర్నింగ్.
అంటే ఒక విషయంపై లోతుగా ఏకాగ్రతతో దృష్టి పెట్టగలగడం.
అంతే.
మరి ఈ సోషల్ మీడియా ప్రతి పదిహేను సెకండ్లకు ఒక కొత్త వీడియో చూపిస్తూ, ప్రతి నిమిషానికో నోటిఫికేషన్ పంపుతూ ఈ డీప్ లెర్నింగుకు అతిపెద్ద శత్రువులా తయారైంది కదా?
ఖచ్చితంగా.
ఇది మన మెదడుకు నిరంతరం కొత్త విషయాలు కావాలనే ఒక వ్యసనాన్ని నేర్పుతోంది.
సరిగ్గా చెప్పారు. ఇది విద్యార్థుల తప్పు కాదు, వాళ్ల మెదళ్లను ఆ విధంగా రీవైర్ చేస్తున్నారు.
ఒక విషయం మీద పది నిమిషాల కన్నా ఎక్కువసేపు దృష్టి పెట్టే మానసిక కండరం బలహీనపడిపోతుంది.
ఫలితంగా
క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడం, లోతుగా విశ్లేషించడం, కొత్త ఆవిష్కరణలు చేయడం వంటి సామర్థ్యాలు తగ్గిపోతున్నాయి.
కాని ఒక వాదన ఉంది, ఇది కొత్త తరం నేర్చుకునే పద్ధతి అని. వాళ్లు మల్టీటాస్కింగ్ చేయడంలో, చిన్న చిన్న వీడియోల ద్వారా సమాచారాన్ని వేగంగా గ్రహించడంలో మెరుగ్గా ఉంటారని అంటారు.
ఇది చాలామంది అడిగే ప్రశ్న.
మనం పాత పద్ధతులతో కొత్త తరాన్ని అంచనా వేస్తున్నామా?
చూడండి, సమాచారాన్ని వేగంగా స్కాన్ చేయడం వేరు, దాన్ని అర్థం చేసుకుని విశ్లేషించడం వేరు. మనం టిక్టాక్ వీడియోలు స్క్రోల్ చేస్తూ ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతాన్ని కనిపెట్టలేం కదా.
నిజమే.
ఏ రంగంలోనైనా సరే నిజమైన పురోగతి, కొత్త ఆవిష్కరణలు జరగాలంటే లోతైన ఏకాగ్రతతో కూడిన ఆలోచన అవసరం. మనం ఆ పునాదినే కోల్పోయే ప్రమాదంలో ఉన్నాం.
అంటే మనమొక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాం. ఒకవైపు తొంభై తొమ్మిది శాతం పాస్ పర్సెంటేజీలతో మనం విద్యారంగంలో ఒక స్వర్ణయుగంలో ఉన్నట్లు కాగితాలపై కనిపిస్తోంది.
అవును, అంకెలు అద్భుతంగా ఉన్నాయి.
కాని మరోవైపు జ్ఞానానికి పునాది అయిన లోతైన ఆలోచనా సామర్థ్యం సోషల్ మీడియా ధాటికి కొట్టుకుపోతోంది. ఇదొక పెద్ద పారాడాక్స్.
కరెక్ట్. కాబట్టి మనం అడగాల్సిన అసలు ప్రశ్న మనం ముందుకు వెళ్తున్నామా లేక వెనుకపడుతున్నామా అని కాదు. అసలు ప్రశ్న మనం దేనివైపు ముందుకు వెళ్తున్నాం అనేది.
మంచి పాయింట్.
మనం పరీక్షల్లో అద్భుతంగా పాసయ్యే ఒక తరాన్ని తయారు చేస్తున్నాం, కానీ భవిష్యత్తును నిర్మించడానికి అవసరమైన విమర్శనాత్మక ఆలోచన, సమస్య పరిష్కార నైపుణ్యాలు వారిలో ఉన్నాయా?
మనం పాస్ పర్సెంటేజ్ల యుద్ధంలో గెలుస్తూ అసలైన జ్ఞానం అనే పోరాటంలో ఓడిపోతున్నామా?
అదే నా ప్రశ్న.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. మరి దీనికి పరిష్కారమేంటి? యువతకు, తల్లిదండ్రులకు మీరిచ్చే సందేశమేమిటి?
యువతకు నేను చెప్పేది ఒక్కటే: వినోదం తాత్కాలికం, విద్య మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. గంటల తరబడి స్క్రోల్ చేయడం మీ కెరియర్ను నిర్మించదు.
సోషల్ మీడియాను ఒక సాధనంగా వాడాలి.
అవును, దానికి బానిసలు కావద్దు. దాన్ని మీరే నియంత్రించండి, అది మిమ్మల్ని నియంత్రించేలా చెయ్యొద్దు.
తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు కూడా ఇదొక పెద్ద సవాలే.
ఖచ్చితంగా. పిల్లల చేతిలోంచి ఫోన్లు లాక్కోవడం పరిష్కారం కాదు. వారితో మాట్లాడండి. డిజిటల్ ప్రపంచంలో ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలో నేర్పించండి.
అంటే ఉత్పాదక డిజిటల్ అలవాట్లను ప్రోత్సహించమంటారా?
అవును, చదువుకోవాల్సిన సమయంలో సోషల్ మీడియాకు చోటు ఉండకూడదు. అది నేర్చుకోవడానికి ఒక సహాయకారిగా మాత్రమే ఉండాలి, అంతకు మించి కాదు.
ముగింపుగా ఈరోజు మనం చర్చించిన గణాంకాలు అధిక పాస్ పర్సంటేజ్లను చూపిస్తున్నప్పటికీ అదే సమయంలో విద్య నాణ్యత తగ్గే ప్రమాదముందని పరోక్షంగా హెచ్చరిస్తున్నాయి.
కరెక్ట్. కేవలం సర్టిఫికేట్లు సంపాదించడం విద్య కాదు కదా.
నిజమే.
చివరిగా వింటున్న వారందరినీ ఒక ప్రశ్నతో వదిలి వెళ్తున్నాను. ఒకవైపు మన పాస్ పర్సంటేజీలు ఆకాశంలో ఉన్నాయి, మరోవైపు మన చుట్టూ ఉన్న సమాజంలో చర్చల నాణ్యత, కొత్త ఆవిష్కరణల స్థాయి, సమస్యల పట్ల మన స్పందన, ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఈ రెండింటికి పొంతన ఉందా?
అదే, ఒకవేళ లేకపోతే ఆ గ్యాప్ ఎక్కడొస్తుంది, ఎందుకొస్తోంది? దీని గురించి ఆలోచించండి.